ఆరోగ్య శాఖలో ఖాళీలను భర్తీ చేయాలని, విషజ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు బండారు రవికుమార్ డిమాండ్ చేశారు. పట్టణంలోని సుందరయ్య భవనంలో గురువారం సిపిఎం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆదిలాబాద్ జిల్లాలో 22 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 53 డాక్టర్ పోస్టులు ఉండాల్సి ఉండగా కేవలం 34 మాత్రమే ఉన్నాయన్నారు. 19 ఖాళీలను వెంటనే భర్తీ చేయాలన్నారు. ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు 83 ఉన్నాయని, కానీ 49 మంది మాత్రమే పనిచేస్తున్నారన్నారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 8 విభాగాలకు 36 పోస్టులు ఉండగా 9 మందే ఉన్నారని, మిగిలిన పోస్టులు భర్తీ కావాల్సి ఉందని తెలిపారు. అటు పత్తి, సోయా పంటలకు భారీ వర్షాల వల్ల నష్టం జరిగిందని, ఎకరాకు 30,000 రూపాయలు చెల్లించాలని తెలిపారు. అదేవిధంగా సీసీఐను వెంటనే తెరిపించాలని డిమాండ్ చేశారు.
ఆదిలాబాద్ జిల్లాలో వైద్యం పడకేసింది. ఒక పక్కన విష జ్వరాలు విజృంభిస్తూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగంలో అనేక పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ జిల్లాకి పెద్ద దిక్కు ఏంటంటే ఒకటి రిమ్స్, రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మూడు వివిధ మండలాల్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు. వీటి పరిస్థితి ఎలా ఉందని మనం చూసినప్పుడు 22 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి ఆదిలాబాద్ జిల్లాలో. 53 డాక్టర్ పోస్టులు ఉండాలి, కానీ 34 ఉన్నాయి. 19 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఉన్న డాక్టర్ల మీదనే భారం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళలో ఎవరైనా సెలవు పెడితే అవి కూడా మూతపడేటువంటి పరిస్థితి ఉంది. Rajiv Gandhi Institute of Medical Sciences RIMS ఉంది, ఒక పెద్ద హాస్పిటల్ ఈ ఏజెన్సీ ప్రాంతంలో. 83 మంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండాలి, కానీ 49 మందితో నడుస్తూ ఉంది. అంటే జూనియర్ డాక్టర్లు ఎవరైతే ఉంటారో అక్కడ వాళ్ళ మీద ఆధారపడి ఎక్కువగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప ఈ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 49 కూడా నింపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా ఉంది ఇక్కడ. అది 8 విభాగాలు ఉంటాయి అందులో. దాంట్లో 36 పోస్టులు అవసరం, సూపర్ స్పెషాలిటీ పోస్టులు, స్పెషలిస్టులు. కానీ ఇక్కడ 9 మంది మాత్రమే ఉన్నారు. 36 పోస్టులు ఉండాలంటే 9 మందే ఉన్నారు. ఈ రకంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ద్వారా అందాల్సినటువంటి వైద్య సేవలు ప్రజలకు అందటం లేదు.